Hi, welcome to good life. ఈరోజు మరొక రెసిపీతో వచ్చేసాను. ఈరోజు ఈ recipe ఏంటంటే స్వీట్. ఇది అందరికీ తెలిసిందే. ఇదైతే మన ఆంధ్ర వాళ్ళ ట్రెడిషనల్ recipe. చూడండి, ఇక్కడ జస్ట్ ఫైవ్ ఐటమ్స్ ఉంది. ఇది ఏంటంటే గోధుమ పిండితో బొబ్బట్లు. కానీ యాక్చువల్గా బొబ్బట్లు మైదా పిండితో చేసుకుంటారు. కానీ మనం మన ఛానల్ యొక్క స్పెషాలిటీ ఏంటంటే హెల్దీ. అసలు ఈ ఛానల్ పెట్టిందే హెల్దీ ఫుడ్ చెప్పడానికి. సో ఈరోజు గోధుమ పిండితో చాలా ఈజీగా చాలా తొందరగా కుక్ అయిపోతుంది ఈ recipe కూడా. ఇప్పుడు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చెప్తాను. ఫస్ట్ ఈ చిన్న బౌల్లో గోధుమ పిండితో చేసిన ఈ పిండి, చపాతీ పిండిలా చేసుకున్న గోధుమ పిండి ఈ రౌండ్ ఉంది. ఈ రౌండ్ చూడండి, ఇది బొబ్బట్లో పెట్టే పచ్చిశనగ పప్పుతో చేసే పూర్ణం. నెక్స్ట్ ఇక్కడ చూడండి, కాస్త డార్క్ కలర్లో ఉంది. ఇది మా ఇంట్లో చేసుకున్న నెయ్యి అండి, చాలా న్యాచురల్ అనమాట. అది ఈసారి మా ఇంట్లో నెయ్యి ఎంత ఈజీగా చేస్తారో చూపిస్తాను. తర్వాత ఇది బొబ్బట్లు చేసుకోవడానికి ఆయిల్ అండి. ఈ మధ్యలో ఉన్నది షుగర్ అండి. షుగర్ ఎందుకు పెట్టిందా అని మీరు అనుకుంటారు, కానీ ఎక్కడ ఎలా వేయాలి, వేస్తే దాని టేస్ట్ ఎంత చక్కగా ఎన్హాన్స్ అవుతుంది బహుశా ఎప్పుడు చూసుండ్రు ఇట్లా షుగర్ వేయడం. ఇది మా ఇంటి స్టైల్ అండి. సో ఇవి రోజు బొబ్బట్టుకు కావాల్సిన ఈ ఫైవ్ ఇంగ్రీడియంట్స్ అండి. ఈ గోధుమ పిండి నేను జస్ట్ ఏమి కాదు, వాటరు కొద్దిగా సాల్ట్ కలిపి చపాతీ పిండి లాగా నేను మేము ఇట్లా కలిపి కలిపి పెట్టుకున్నామండి. చపాతీ పిండి కంటే కొద్దిగా జోరు కలిపామండి. ఎందుకంటే మనం పిండి పిండి వేసి చపాతీ చెయ్యం, ఆయిల్తో చేస్తాం కాబట్టి ఒత్తుతాం కాబట్టి కాస్త చపాతీ పిండి అంత గట్టిగా కాకుండా పూరీ పిండి అంత ఆ లెవెల్లో పిండిని కలుపుకోవాలండి. తర్వాత ఇది పూర్ణంలో ఏమేసామంటే జస్ట్ ఒక గ్లాసు, చిన్న గ్లాసు పచ్చిశనగపప్పు చక్కగా కడిగి కుక్కర్లో ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ ఇచ్చామండి. కుక్ అయిపోయింది. కుక్ అయిన తర్వాత దాంట్లో కొద్దిగా వాటర్ మిగులు మిగులొచ్చు, మిగలకపోవచ్చు. కానీ ఆ టైంలో మేము కొద్దిగా అంతే గ్లాసు బెల్లం వేసామండి. మేము బూరుగు బెల్లి బెల్లం వాడతామండి. ఆ బెల్లం వేసి ఆ రెండు బాగా కలిపి పెట్టేసామండి. మెత్తగా అయిపోయింది. ఆల్రెడీ కుక్కర్ కాబట్టి పప్పు చక్కగానే కుక్ అయిపోతుంది. అప్పుడు నెక్స్ట్ ఇంకా దించే ముందు ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసామండి. అలాగే ఇలాచీ పౌడర్ వేసి దీన్ని ఇలా రౌండ్గా చేసామండి. ఇప్పుడు ఇప్పుడు బొబ్బట్లు ఎలా చేయాలి అన్నది ప్రాసెస్లో చూపిస్తానండి. ఇప్పుడు బొబ్బట్టు ఎలా చేయాలో చూపిస్తానండి. ఇదిగోండి చూడండి, ఇక్కడ ఒక పేపర్ ఉంది. ఈ పేపర్ మనం కందిపప్పు ప్రొవిజన్స్ కొంటే వస్తుంది కదండి, కందిపప్పుకి ఆ పప్పులకి వస్తాయి కదా. ఆ పేపర్ని ఇలా స్క్వేర్లో కట్ చేసుకున్నానండి. ఇక్కడ ఈరోజు చెప్పాను, మన బొబ్బట్టు మాత్రం కంప్లీట్ గీతోటే చేస్తామండి. కానీ ఎందుకు ఆయిల్ పెట్టుకున్నానంటే ఈ దీనికి అప్లై చేసి మనం బొబ్బట్టు చక్కగా ఈజీగా అది మూవ్ అవుతుందండి. చక్కగా ఇట్లాగా ఆయిల్ రాసేసుకున్న తర్వాత ఇదిగోండి చూడండి, మన గోధుమ పిండితో చేసింది ఇట్లాగా చక్కగా ఇట్లా రౌండ్గా చేసుకున్నానండి, చేసుకున్నాను. అలాగే చూడండి, ఎప్పుడైనా సరే బొబ్బట్టు చేసేటప్పుడు గోధుమ పిండితో తీసుకున్న బాలు ఈ బాలు ఈ ఈ యొక్క పూర్ణం బాల్ కన్నా ఈ బాల్ కరెక్ట్గా ఎగ్జాక్ట్లీ డబుల్ ఉండాలండి. ఇది దీనికి రెండు అంతలు బాల్ తీసుకుంటే మీకు బొబ్బట్టు మనం చేస్తుంటే ఎక్కడా కూడా పైకి పూర్ణం కనిపించకుండా పర్ఫెక్ట్గా వస్తుందండి. అదొక టెక్నిక్ అండి. సో మనం ఇట్లా ఇట్లా అనుకొని ఇట్లా ఇట్లా అనుకొని అప్పుడు మనం బొబ్బట్టును చేయాలండి. అంతకంటే ముందుగా ఇక్కడ మీకు ఇంగ్రీడియంట్స్ చెప్పినప్పుడు నేను మీకు షుగర్ కూడా చూపించానండి. షుగర్ ఎందుకా ఏంటన్నది ఇప్పుడు మీకు తెలుస్తుందండి. ఇట్లా బొబ్బట్టు చేసే దానిలో ఇట్లా షుగరు దీనిలో ఇట్లాగా అప్లై చేయాలండి. ఇట్లాగా ఇట్లాగా అప్లై చేయాలండి. జస్ట్ షుగర్ కూడానండి పెద్ద పెద్ద పలుకులున్న షుగర్ ఉంటుందండి, అదైతే చాలా బాగుంటుందండి. ఇది షుగర్ పౌడర్ కాదండి, మీకు కనిపిస్తుంది అనుకుంటా, ఇది షుగరేనండి. ఇంకా పెద్ద పెద్ద పలుకులు ఉన్నదైతే చాలా బాగుంటుంది. ఒక టూ స్పూన్స్ ఇట్లా వేసుకొని ఇట్లా ఇట్లా అద్దుకొని అప్పుడు మనం పూర్ణం పెట్టాలండి. దాని స్టైల్ అండి ఇది. ఇది మా ఇంట్లో స్పెషల్ అండి. ఇది ఇట్లా పెట్టి అప్పుడు దీన్ని ఇట్లా క్లోజ్ చేసేసేయాలండి. స్లోగా క్లోజ్ చేయాలండి. స్లోగా ఇట్లాగా మనం దీన్ని క్లోజ్ చేసేయాలండి. చూడండి ఎంత చక్కగా వస్తుందో ఫ్లవర్ లాగా. ఇట్లాగా క్లోజ్ చేసేయాలండి. ఇట్లాగ ఎక్కడ మనకి పూర్ణం కనిపించకుండా ఇట్లాగా క్లోజ్ చేసేయాలండి. చూడండి ఒకసారి ఆయిల్ పెట్టి ఇట్లా ఇట్లాగా. ఇది వరకు పెద్దవాళ్ళైతే ఇట్లానే హ్యాండ్ తోటే ఇట్లా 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 మూవ్ చేసేసేవారండి. ఆటోమేటిక్గా ఒక చక్కటి బొబ్బట్టు రౌండ్గా ఒక పెద్ద సైజులో వచ్చేసేదంటండి. నాకైతే తెలియదు కానీ మా ఇంట్లో వాళ్ళు చెప్తారు, మా అమ్మగారు వాళ్ళందరూ చెప్తూ ఉంటారు. నాకు అయితే ఇట్లాగంటే నేను చేసే ముందు నాకు అంతా మా అమ్మగారు ఎలా చేయాలి ఏంటన్నది ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. నేను వచ్చి వీడియో చేస్తానండి. అప్పుడు ఇట్లా చేసిన తర్వాత మనం టూ సైడ్స్ మనం ఈ పేపర్కి ఆయిల్ అప్లై చేసాం కాబట్టి చక్కగా ఇట్లా పెట్టి మనం ఈ ఇదిగోండి ఈ చపాతీ కర్ర ఉంది కదా, దీంతో జస్ట్ ఇట్లాగా చక్కగా చూడండి ఎక్కడ పూర్ణం బయటికి రావట్లేదు. ఇది ఒక టెక్నిక్ అండి.
ఇప్పుడు మనం చక్కగా ఇట్లా రౌండ్గా మనం కావాలంటే దీన్నే తిప్పుకోవచ్చు. చూడండి ఎంత బాగా వస్తుందో, ఎక్కడ పూర్ణం పైకి మనకు కనిపించట్లేదండి. చక్కగా కొద్దిగా పలచగా చేసుకుంటే చాలా టేస్ట్ అండి. ఇది ప్యూర్ నెయ్యి వేసి చేసుకుందామండి. చాలా హెల్దీ, డెలీషియస్ అండ్ మన ఆంధ్ర వాళ్ళ స్పెషల్ అండి. telugu people ఎక్కడున్నా కూడా ఏదైనా ఫెస్టివల్ అంటే బొబ్బట్లు బొబ్బట్లు అంటారండి. మా ఇంట్లో కూడా బొబ్బట్లు అంటే చాలా ఇష్టం అండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, చూడండి ఎంత బాగా వచ్చిందో, ఎక్కడ పూర్ణం కనిపించట్లేదు. ఇప్పుడు మనం ఇట్లాగే దీన్ని తీసుకెళ్ళి పెనం మీద చక్కగా అప్లై చేద్దామండి. చూడండి పెనం చక్కగా హీట్ ఎక్కింది. ఆ టైంలో మనం జస్ట్ కొద్దిగా ఒక స్పూను మనం నెయ్యి అప్లై చేయాలండి. అప్లై చేసిన తర్వాత స్లోగా మనం చేసి పెట్టుకున్న ఈ ఈ బొబ్బట్టు చూడండి ఎంత నీట్గా వచ్చిందో, పర్ఫెక్ట్గా వచ్చింది. చాలా చక్కగా మూవ్ అవుతుందండి. ఎంత బాగా వచ్చిందో చూడండి. అప్పుడు చక్కగా ఇది మనం దోరగా వేయించుకోవాలండి. ఎప్పుడైనా సరే ఇది దోరగా వేయించుకోవాలి. పైన మళ్ళీ ఒక స్పూను నెయ్యిని మనం అప్లై చేయాలండి. ముందే చెప్తున్నానండి, పెద్ద నెయ్యి తినొద్దు ఏంటంటే బాగా మనకి ఒబేసిటీ వస్తుంది అది ఇది అంటారు. కానీ మనం టూ త్రీ మంత్స్కి ఒకసారి తినొచ్చండి చక్కగా నెయ్యి వేసుకొని. ఎందుకంటే మంచిగా తినడం తినడం చాలా సాటిస్ఫాక్షన్ ఇస్తుందండి. చక్కగా ఇది కూడా మా ఇంట్లో చేసుకున్న నెయ్యి. నేను ఒకసారి చెప్తానండి, చాలా ఈజీగా చేస్తారు మా అమ్మగారు నెయ్యి. జస్ట్ మాకు ఇంచుమించు మేము మా పాలు, మేము ఏ పాలు అయితే తీసుకుంటామో ఆ పాలు నుంచే మేము నెయ్యి చక్కగా చేసుకుంటామండి. చూడండి చక్కగా మంచి స్మెల్ వస్తుందండి. ఇది మా ఇంట్లో చేసిన నెయ్యి కాబట్టి చాలా మంచి స్మెల్ వస్తుందండి. ఎక్కువగా కుక్ అవ్వకుండా మనం దీన్ని తిరగవేయాలండి. ఎందుకంటే బొబ్బట్లు ఎప్పుడూను చపాతీలాగా పూరీలాగా అలా ఉండదండి. ఇది ఇలా ఈ కలర్లో ఉండాలండి, వైట్గా చక్కగా కుక్ అవుద్ది. కానీ సిమ్లో పెట్టే కుక్ చేసుకోవాలండి. ఎందుకంటే మళ్ళీ అక్కడక్కడ మాడినట్టు అనిపిస్తుంది. అలా బొబ్బట్టు ఉండకూడదండి. చక్కగా ఇలా బ్రౌన్ కలర్లో దోరగా వేయించుకోవాలండి. చూడండి ఎక్కడైనా మీకు ఒకసారి అబ్జర్వ్ చేయండి, ఎక్కడైనా మనం పెట్టిన పూర్ణం పైకి వచ్చిందా? ఇది పైగా గోధుమ పిండి అండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎప్పుడైనా మీరు చూడండి, గోధుమ పిండితో చేసిన వాటికి మైదా పిండితో చేసిన వాటికి ఒక డిఫరెన్స్ ఉంటుందండి. గోధుమ పిండితో చేసినవి కమ్మగా ఉంటాయండి, హెల్త్ ఓకే. బట్ మైదా పిండితో ఏంటంటే చప్పచప్పగా ఉంటాయి. డాక్టర్స్ త్రీ వైట్స్ తినకూడదని చెప్తారండి. ఆ త్రీ వైట్స్ ఏంటంటే first maida and second salt and third sugar అండి. ఇప్పుడు నేను షుగర్ వేసాను, కానీ ఇది ఇది మెయిన్ స్వీట్ అయితే మాత్రం బెల్లమేనండి. సో బెల్లమే మెయిన్ అండి.
ఇదిగోండి, చాలా దీనిలో ఆ లోపల పూర్ణంలో కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా వేసామండి. చెప్పి ఇలాచీ పౌడర్ వేసి చూడండి ఎంత బాగా కుక్ అవుతుందో చక్కగా. మనం ఇంట్లోనే చాలా ఏముందండి, మనం కొద్దిగా చపాతీలు చేసుకున్నప్పుడు మనం పూర్ణం చేసి పెట్టుకున్నాం అనుకోండి, జస్ట్ ఇట్లాగా తీసుకొని చేసేస్తే టూ మినిట్స్లో మనకు అయిపోద్దండి బొబ్బట్టు. చాలామంది అక్కడెక్కడి నుంచి తెచ్చుకుంటారండి, షాప్స్ నుంచి. అక్కడ ఏ ఆయిల్ వాడుతున్నారో వాళ్ళు చెప్తారు, గీ అనే చెప్తారు. మేము ఒకసారి అలాగే తెచ్చుకున్నామండి, గీ అనే చెప్పారు, కానీ అది గీ కాదంటండి, అది ఏదో డాల్డా అంటండి. మరి అంత మోసం ఉంటుంది కదా, మరి ఆ డాల్డా అన్నదికి హెల్త్కి అంత మంచిది కాదంటండి, డైజెషన్కి లోపల అంత మంచిది కాదండి. చూడండి ఎంత బాగా అయిందో, ఇంకా కుక్ అయిపోయిందండి. మనం ఇప్పుడు చూడండి చూడండి కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం ప్లేట్లో తీసేసుకోవచ్చండి. చూడండి బొబ్బట్లు ఎంత చక్కగా ప్లెయిన్గా వచ్చినాయో. ఒకటి కట్ చేద్దాం చూడండి. చూడండి ఎంత బాగా పట్టి చూడండి ఇదంతా ఉందో. చాలా టేస్ట్ చాలా బాగుందండి. చక్కగా షుగర్ తగులుతుంది. మీరు కూడా ట్రై చేయండి. ఒకటే గోధుమ పిండితో బొబ్బట్లు చాలా హెల్దీ. నా ఛానల్ యొక్క మెయిన్ ఏమేంటంటే ప్రతి ఒక్కరు హెల్దీ ఫుడ్ తినాలి, మనం లైఫ్ లాంగ్ హెల్దీగా ఉండాలండి. Be healthy. Thank you.